AB six ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే mahakumbh mela పుణ్య స్నానాలకు వెళ్లే భక్తుల కోసం ప్రత్యేక రైళ్లను సికింద్రాబాద్ నుంచి prayagraj వరకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు నడిపించాలని విశ్వ హిందూ పరిషత్ దక్షిణ రైల్వే జనరల్ మేనేజర్ని కలిసి వినతి పత్రం అందజేశారు. నలభై ఐదు రోజులు జరిగే mahakumbh mela జనవరి పదమూడవ తేదీ నుంచి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు జరగనుంది. భక్తుల సౌకర్యార్థం prayagraj వరకు ప్రత్యేక రైళ్లు నడిపించాలని, ప్రస్తుతం ఉన్న రైళ్లు వారాంతంలో ఉన్నాయని, అన్ని కూడా విపరీతమైన రద్దీగా ఉన్నాయని, భక్తులు మహాకుంభమేళాకి వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు విశ్వ హిందూ పరిషత్ రైల్వే అధికారి దృష్టికి తీసుకెళ్లారు. విషయాన్ని అర్థం చేసుకున్న రైల్వే అధికారి సమాచారాన్ని రైల్వే బోర్డు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి మరిన్ని ప్రత్యేక రైళ్లు నడిపించేందుకు ప్రయత్నిస్తామని తెలిపినట్లు విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికారి ప్రతినిధి ravinuthanashashidhar తెలిపారు. ఈ కార్యక్రమంలో vhp తెలంగాణ ప్రాంత ఉపాధ్యక్షురాలు శ్రీమతి భేరి సునీత, బుచ్చిరెడ్డి కపిల్, సికింద్రాబాద్ విభాగ కార్యదర్శి కిషోర్, జిల్లా కార్యదర్శులు రజనీకాంత్, అనంత్ భాగు వినతిపత్రం సమర్పించిన వారిలో ఉన్నారు.
మేళాకు వెళ్తున్నటువంటి భక్తుల యొక్క సౌకర్యార్థం కోసం సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి అదనపు రైళ్లను ఏర్పాటు చేయమని ఈ రోజున south central railway general manager గారికి విశ్వ హిందూ పరిషత్ నుంచి వినతి పత్రి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలకు చాలా ఉత్సాహం ఉంది. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క కుంభమేళా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని భక్తులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే చూస్తున్నాం, ఉన్నటువంటి ట్రైన్లలో వెయిటింగ్ లిస్టు ఉండడము, రిగ్రెట్ కావడము, టికెట్ కూడా జనరేట్ కాకుండా అదనపు రద్దీ విపరీతంగా ఉంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల లోపట ప్రజలందరూ కూడా ఈ యొక్క కుంభమేళాలో పాల్గొనాలని ఆశపడుతూ ఉన్నారు. మరో పక్కన ఫ్లైట్ ఛార్జెస్ విపరీతంగా రేట్లు పెంచేసినటువంటి పరిస్థితి, సుదూరమైనటువంటి ప్రాంతం కాబట్టి సాధారణమైనటువంటి మధ్యతరగతి ప్రజలందరికీ కూడా రైలు ప్రయాణమే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కుంభమేళాకు వెళ్ళేటువంటి భక్తుల సౌకర్యార్థం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అదనపు రైళ్లను నడపాల్సిందిగా రైల్వే శాఖకు విశ్వ హిందూ పరిషత్ విజ్ఞప్తి చేస్తూ ఉంది. మా విజ్ఞప్తి విజ్ఞప్తి పైన సానుకూలంగా స్పందించినటువంటి జేఎం గారు ఉన్నటువంటి అన్ని అవకాశాలను పరిశీలిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.